Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ పిఏ బిభవ్ కుమార్ ఏ విధంగా సీఎం నివాసంలోనే అదే పార్టీ రాజ్యసభ సభ్యురాలైనటువంటి స్వాతి మాలీవాల్ మీద ఏ విధంగా దాడి చేశాడు, ఎంత దారుణంగా తిట్టాడు, కొట్టాడు అనేది మనం పలు సందర్భాల్లో మాట్లాడుకున్నాం, వార్తల్ని ఇక్కడ పబ్లిష్ చేశాం. అయితే ఈ కేసు ఇంకా నడుస్తూ ఉంది. అతడు జైల్లో ఉన్నాడు. యాజ్ ఆఫ్ now bail కోసం తిప్పలు పడుతూ ఉన్నాడు. ఎక్కడికక్కడ రిజెక్ట్ అవుతూ ఉంది ఆయన యొక్క పిటిషన్స్ అన్నీ కూడా. ఇప్పుడు సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఆ వార్త ఏంటంటే, ఈ బిభవ్ కుమార్ తనకు బెయిల్ నిరాకరించినటువంటి ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. దానిపైన గడిచిన గురువారం ఢిల్లీ పోలీసులకు నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఆప్ రాజ్యసభ ఎంపీ స్వాతి మలీవాల్పై దాడి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ బిభవ్ కుమార్కు ఢిల్లీ హైకోర్టు బెయిల్ తిరస్కరించిన తరువాత జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవి. అయితే ఈ క్రమంలో విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఏమందంటే, ముఖ్యమంత్రి నివాసం ప్రైవేట్ బంగ్లానా? సీఎం నివాసంలో ఇలాంటి గోండాయిజం చేస్తారా? ఇది తెలిసి మేము షాక్ అయ్యాం. ఈ వ్యవహారం గాయాల తీవ్రత గురించి కాదు అని బిభవ్ కుమార్ తరపు న్యాయవాదిని ధర్మాసనం ప్రశ్నించగా, దీనికి బదులిచ్చినటువంటి సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి గారు ఏమన్నారంటే, తనను ఎక్కడ కొట్టారనే దానిపై మలీవాల్ చెప్పిన మాటల్లో వైరుధ్యాలు ఉన్నాయి. ఘటన జరిగిన రోజు ఆమె పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండానే తిరిగి వచ్చింది అని చెప్పేసి డొంక తిరుగుడు వ్యాఖ్యలు చేశారు. సో ఎక్కడ కొట్టాడు, ఎన్ని సెంటీమీటర్ల గాయమైంది, ఇవన్నీ డీటెయిల్స్ ఇప్పుడు చెప్పాలి. కొన్ని చెప్పుకోలేని భాగాల్లో వాడు తంతే అవి కూడా ఆవిడ ఓపెన్గా చెప్పగలగాలి. అదర్వైజ్ న్యాయస్థానాలు నమ్మవు. సో ఇలాంటి అడ్వకేట్స్ కూడా ఉంటారన్నమాట. ఈ క్రమంలో ఇతగాడికి బెయిల్కి సంబంధించినటువంటి petition justice Suryakant, justice Dipankar Datta, Ujjal భుయాన్లతో కూడిన ధర్మాసనం ఆగస్టు ఏడున విచారణ వాయిదా వేయడం జరిగింది.